పేరుగల్ల పెద్దిరెడ్డి. గుడ్ మార్నింగ్ అందరికీ. అల్లడుగు పేరుగల్ల పెద్దిరెడ్డి ఉల్లిపాయలు కోస్తుండు. అందరికీ హ్యాపీ సండే, హ్యాపీ సండే అందరికీ.
ఏ నువ్వు పోయి టీ పెట్టే
టీ పెడతన్నా,
ఇవాళ చాలా పని ఉంది.
గుడ్లు కలబెట్టాను. పేరుగల్ల పెద్దిరెడ్డి.
చికెన్ కొలంబా
చికెన్ కొలంబా, చికెన్ ఫ్రై, పొరుపు, ముట్టే ఇంకా ఏమేంటో చెప్పు బావా. ప్యాన్ ఒకటి టక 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 అనుకుంటా. ఇప్పుడు ఎవరు రారు పొద్దున్నే నీ లైవ్కి,
మా ఐదు పాట పిచ్చి కుక్కలు వచ్చినట్టు వస్తారు.
ఎవరు రారు.
ఏ చింతకుంట వస్తుంది అన్నాడు.
మార్కెట్ ఉందంట ఈరోజు. ఏది
అదే కదా ఆయన చెప్తుంది, రేపు వచ్చి చింతకుండా
వేడి నీళ్ళు తాగాలబ్బా. అర్చనారెడ్డి ఛానల్లో కూడా లైవ్ ఉంటుంది. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. మా బావ ఛానల్ ఫస్టా మాది ఫస్టా? రెండు రెండు. ఏది స్టూలు
అది పెడతావు ఇప్పుడు.
పెట్టద్దేంటి? ఆపు, నాది ఇవాళ పెట్టాలి కానీ మూసుకో.
ఏయ్ అది ఎనిమిదింటికి స్టార్ట్.
ఎనిమిదింటికి ఎందుకు?
టీ అన్నీ అయిపోయిన తర్వాత అది అంతలోపే నా దాపుతా.
ఆపుకో. ఆడ ఒక్కరు రాలేంతసేపు. ఆ వచ్చేవాళ్ళు కూడా నిద్రపోయి అంటారు. వెంకట తమ్ముడు, నా నాగరాజన్న, నా నాగరాజన్న సోకులాడి వాళ్ళకి నోటిఫికేషన్ అయితే వాళ్ళు నిద్రపోతారు.
టీ పెట్టలే ఐదు నిమిషాలే ఊరికంత పెట్టే
మస్తు నిమిషాలు పెడతారు. ఆడబెట్టేది తెలియలేదు. అది తెగ తల్లి డబ్బా చూసి డబ్బా అనుకుంటారు ఇంకా కదా. బా ఎవరు ఇద్దరు వచ్చిండ్రు బాబు నీకు, అది ఏందో నొక్కావు. ఏడబెట్టే ఏడ పెట్టుకో.
టీ పెట్టిన తర్వాత టీ తాగుదాం. అంతలో టీ తాగిన తర్వాత టీ టీ తాగినంతసేపు
పేరుగల్ల పెద్దిరెడ్డి.
అంటే నువ్వు టీ తాగేది వాళ్ళు చూడాలనా, అందుకు పెట్టుకున్నావా? మర్చిపోయి సురేష్ అన్నయ్య అతడే వస్తుంది.
టీ తాగాలి పొద్దు పొద్దున్నే.
సురేష్ అన్నయ్య ఇంకేంటన్నయ్య విశేషాలు? ఎవరో వచ్చారులే కానీ పాపం చూస్తుండ్రు చూస్తుండ్రు బాబా నిన్ను. పలకరిస్తే కానీ అల్లం తీగడు
పేరుగల్ల పెద్దరెడ్డి.
దీన్ని పోయి అల్లాన్ని. ఏ సరిగ్గా చేతులు దిగుతాయి, కష్టాలు ఎక్కువైతున్నాయి నీకు.
Hi friends, how are you? Seven number చూస్తున్నారు. లైక్ అండ్ కామెంట్స్, ఒక్క కామెంట్ రాలేదు. ఏమో చూడు, ఆడ ఏడబడింది పోయింది. ఏం చేస్తున్నాను అనుకున్నారా? ఆనియన్ కట్ చేస్తున్నా. ఇవాళ chicken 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 gravy, white rice, boil egg,
అవునండి అవును.
cabbage pakoda.
పప్పు ఏంది ఏడుగురు అన్న ఒకరే చూస్తుంటాడా? వచ్చిపోయినారా? ఆయన సన్నమంగా కనపడుతున్నా చూసి పారిపోయినట్టుండు.
మరి
నూనె ఎంత ఉన్న కాడికి పూసి వచ్చింది నెత్తినండా.
అట్లయ్యే
నేనేం చేసినా నీకు అడ్డము?
లాగపడాకు.
నా బావ ఏమో నెత్తిన నూనె పూసి పంపించిండు. ఆగపడ్డం లేదా ఇంత పొద్దున్నే?
నా వయసు
<laughs> పేరుగల్ల పెద్దిరెడ్డి.
పచ్చి ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయ.
హాయ్ హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎవరు ఆ టూ నెంబర్స్? హాయ్ అని పెట్టండి. ఇలా కామెంట్ అయిపోయిందా ఏంటి? ఎవర్రా ఆడ ఎవరు పెట్టలే, ఆడ ఆగిపోవడానికి ఎవరు పెట్టలే. లైక్ అన్న చేయండి.
పేర్లగల్ల
ఏంది బాబాయ్ మర్చిపోవా?
సరే
ఎవరు రాకపోవడం ఏంటి బాబు లైఫ్కి?
తీయొద్దు కానీ ఛార్జింగ్ చేస్తాను ఎక్కువ.
గుడ్ మార్నింగ్ పెడుతున్నా.
మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు.
రావెన్నెలా
నేను ఫోటో రావట్లేదు, ఏం చేసినావు?
నాకేం తెలుసు, నేనేం పెడుతుంటే కూడా రాదు. Like, share, subscribe. రావడం లేదట. లైవ్లో కూడా రాలే.
ఎందుకని ఎందుకని
మా ఛానల్ పిన్ చేయి రాను. Good morning all, good morning all.
ఇదే ఆరైందో ఆరున్నర అయిందో. ఓ ఇదే ఉప్మా చేద్దాం పో.
నాలుగు ఉల్లిపాయలు పోయాయి.
లేట్ అనద్దా?
దేవుడు అది పేరు
చందమామ కథలు చదివా లెక్కల బుర్ర వంచాయా.
గుడ్లు ఉడికే ఉంటాయి. గుడ్లు ఉడికే ఉంటాయి. పడుకో.
కొంచెం కింద పెట్టు.
ఎందుకో చూస్తుంది పాపం బాగా. చూసి చూసి అలసిపోతుంది. వేడి నీళ్ళు తాగుతావా? ఫస్ట్ వేడి నీళ్ళు తాగు. ఇంకో పిల్లలకు టీ చేస్తా. చూడండి అయ్యా, మా బావ సరిగ్గా చూడండి.
ఉమ్.
కాసేపు కాకపోయా ఎత్తు పోసుకుంటారా? మూతి పెట్టి తాగు, మూతి పెట్టి తాగు. ఎత్తు పోసుకొని తాగు.
బండి వచ్చింది అటు.
బండి అలాగే ఉండాలి. ఈరోజు మార్కెట్ లేదు.
అని చెప్పాడు.
హాయ్ బాయ్, ఎవరు చూసేది? టీ కాఫీ అయిందా? ఎవరో వచ్చారు బావా, సిస్టర్ వచ్చింది. Hi Nandu sister, good morning. Tea తాగావా? ఫస్ట్ లైక్ చేసావు, thank you. Good morning, nice day. Thank you thank you. Coffee అలవాటు లేదక్క. ఓ సూపర్, టీ కాఫీ అలవాటు లేదు. నేను ఫస్ట్ వేడి నీళ్ళు తాగుతున్నా, తర్వాత టీ. మా బావ నా మీద పందెంతో లైవ్ పెట్టాడు. అబ్బో అబ్బో.
నేను టీ తాగినా చెప్పని చెప్పాను, పందానికి ఏం కాదు.
ఆ,
నేను నువ్వు టీ ఎప్పుడు తెస్తావు నువ్వు ఫోన్ చేస్తావు. నువ్వు టీ తాగిపోయినా చెప్పు ఉండిద్ది.
అవునా? నేను సాయంత్రం దాకా దెబ్బ, సాయంత్రం దాకా వస్తావా? సాయంత్రం దాకా. బాయ్ అక్క, take care. Okay okay sister, thank you.
నువ్వు టీ ఎప్పుడు తెస్తావు నువ్వు ఫోన్ చేస్తావు.
ఇక అయితే ఇమ్మీడియట్గా తెస్తా. టీ టీ ఫస్ట్ నీ లైవ్ ఆపాల, ఫాస్ట్గా తెస్తా. ఆహా ఓహో,
ఈయా.
బాయ్ బావగారు, గుడ్ మార్నింగ్ బావగారు అంటుంది.
Bye bye.
Bye bye కాదు, గుడ్ మార్నింగ్.
పొద్దున్నే పుట్టింది చందమామ. అబ్బా, ఉల్లిపాయలు మొదలు పెట్టాలి మళ్ళా.
ఎక్కడ నాకు టీ తాగడం వల్లే కళ్ళు నొప్పి వచ్చింది.
ఓ, ఆ,
అబ్బా. ఏది గ్లాసు? పాలిటీ టీ పోస్తా. టీ తెచ్చాను బాబా.
ఉమ్. అరవై నీళ్ళు.
ఇంకా నీరు తాగలేకపోతావా?
ఇంకా టమాటాలు కొయ్యాలా. ఓహో, జిగిరి జిగిరి
ఇంత జిగిరే కానీ జిగిరి ఓ జిగిరి పట్టుకో జిగిరి. హాయ్ ఫ్రెండ్స్, టీ తాగారా? టీ తాగుతారా? గడ్డి పట్టుకో. ఇదిగో
డబ్బా తీయి.
నువ్వు అయిపోయింది కదా, టీ తెచ్చిన.
నేను జిగిరి సాంగ్స్ పెడతా.
ఏయ్.